పార్టీలకు అతీతంగా ఘనంగా ఫ్రెండ్షిప్ డే వేడుకలు జరిగాయి. స్థానిక ప్రధాన చౌరస్తాలోని వైట్ హౌస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దీటి బాలరాజు ఆధ్వర్యంలో స్నేహితులు అందరూ కలిసి ఫ్రెండ్షిప్ డేను ఘనంగా నిర్వహించుకున్నారు. సందర్భంగా కేకులు కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతాన్ని అభివృద్ధి పరచుకోవాలన్నారు. ప్రతి ఒక్కరూ స్నేహపూర్వకంగా కలిసిమెలిసి ఉంటామని తెలియజేశారు.
ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఈరోజు గోదావరిఖనిలో చౌరస్తా వైట్ హౌస్ వద్ద పార్టీలకు అతీతంగా అన్ని కుల మతాలకు అనుకూలంగా స్నేహితుల దినోత్సవం జరుపుకుంటా ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల సమయంలో కొట్లాటలు ఇవన్నీ ఉంటాయి. ఎన్నికల తర్వాత అందరం కలిసి ఉండాల్సిన ఆవశ్యకత ఉంది. అభివృద్ధి పై కూడా అందరూ కూడా కలిసి కట్టుగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. స్నేహితులు నిజంగా ప్రపంచంలో అన్నింటికంటే విలువైనది ఏదంటే స్నేహితుల విలువ. మరి దాని విలువ ఎప్పుడు తెలుస్తుందంటే మనిషి చనిపోయినప్పుడు, మనిషి ఆనందంగా ఉన్నప్పుడు, మనిషికి ఏదైనా సమయం అవసరం ఉన్నప్పుడు అప్పుడే స్నేహితుల యొక్క తన తెలుస్తుంది. తప్పకుండా అందరం కూడా కలిసిమెలిసి ఈ ప్రాంతంలో ఉండాలని కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో చెరుకు బుచ్చిరెడ్డి, పోలు భాస్కర్, మోహిత్ సన్ని, ఎండి హమీద్, మాంకాలి అంజయ్య, పెద్దపల్లి రవీందర్, సుల్వ లక్ష్మీ నర్సయ్య, శ్రీను, బాలసాని స్వామిగౌడ్, మండ రమేష్, నాగభూషణం గౌడ్, అప్పరాజు, గంగాధర్, వెంకటి తదితరులు పాల్గొన్నారు.